హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం తాగే కొద్దీ ఇంకా ఇంకా తాగాలి అనిపించే ఒక మంచి పాయసం రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా అమేజింగ్గా ఉంటుంది. దానికన్నా ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ గీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా సన్నగా తురుముకున్న క్యారెట్ని డ్రై ఫ్రూట్స్ వేయించి తీసేసిన ఆ నెయ్యిలోనే క్యారెట్ వేసేసి అలాగే పచ్చి కొబ్బరి సన్నగా తురుము పెట్టుకోవాలి. దీన్ని కూడా అందులో వేసేసి బాగా నెయ్యిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ పాయసానికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై అయిపోయాక అందులో కాచి చల్లార్చుకున్న పాలు కూడా వేసేసి ఆ కొబ్బరిని క్యారెట్ని కూడా దాంట్లో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చక్కెర లేకపోతే బెల్లం మీ ఆప్షనల్, నేను చక్కెర వేసుకున్నాను. చక్కెర కూడా వేసేసి మొత్తం చక్కెర మొత్తం కూడా కరిగేసి మంచి స్ట్రక్చర్ వచ్చేంత వరకు దాంట్లో బాగా ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలాచి వేసేస్తే మనకు బాగా అది రెసిపీ అనేది బాగా దగ్గర పడిపోతుంది, క్యారెట్ కొబ్బరి. ఇప్పుడు అందులో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీని ప్రాసెస్ వరకు పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మనకు కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు పెసరపప్పును ఉడికించేసుకొని ఈ క్యారెట్ మిశ్రమంలో ఆ పెసరపప్పు కూడా వేసేసి తగినన్ని వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా మన టేస్టీ పాయసం రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, అసలు తింటుంటే చాలా అమేజింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel అండి. Thank you, thanks for watching.